ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు 12 రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ 12 రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనిష్ట నక్షత్రము 3, 4 పాదములు అనగా, శతాభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా కలిస్తేనే కుంభరాశి. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగ బలము, ధనప్రాప్తి యోగ బలము, లక్ష్మీ బలము, మనస్సు విధానము ఎలుగు. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 8, ఖర్చులో 14, రాజపూజిత 7, అవమానాలు 5. కాబట్టి డబ్బు సమస్యలో చూసుకుంటే వీళ్ళకి అంత పెద్దగా అనుకూలంగా లేని దాని వలన కష్టపడుతూనే ఉంటారు. 24 అవర్స్ కష్టపడుతుంటారు. ఎంత కష్టపడ్డా కూడా అది ప్రతిఫలం లేకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, మానసికంగా ఇబ్బందులు పడుతూ కొన్ని సమస్యలతో చాలా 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 వరకు సతమతం అయిపోయి వీళ్ళు చాలా బాధపడుతుంటారు. వీళ్ళకి ఎక్కువగా గురు బలం తగ్గిన దాని వలన శని ప్రభావము, రాహు ప్రభావము, కేతు ప్రభావం ఎక్కువగా కనబడుతుంటుంది. ఇది ఎక్కువగా కనబడిన దాని వలన ఇలా మైండ్, మనసు, ఆలోచన ఒక అందునుగా ఉండదు. మనసు అంతా ఒక దుక్కున, పని ఒక దుక్కునగా ఈ విధంగా కొన్ని కనబడుతుంటాయి. ఇలాగ మీకు కనబడే వాళ్ళందరికీ ఒక మంచి అద్భుతమైన విజయాన్ని సాధించే యోగం ఉంది. అది అమ్మవారు నేను చెప్పిన ప్రకారంగా ఆ దేవుళ్ళని మీరు పూజించినట్టుగైతే మీకు ఆ కష్టాలన్నీ మీకు తొలగిపోయి మైండ్, మనసు, ఆలోచన విధానం మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఇప్పుడు టయాలు అనేది అంతంత మాత్రమే ఉండిన దానివలన మీరు ఎక్కువగా ఆ కుంభరాశి వాళ్ళంటే ఎదుటి వాళ్ళ మాటలు నమ్మటం, ఎదుటి వాళ్ళ మాటలు వినటం, మీరు వాళ్ళు ఏది చెప్పినా కూడా అది మీరు చేయటం, అదే మీకు చాలా వరకు 100% దెబ్బ తగులుతుంది నాన్న. అది మీరు జాగ్రత్త చేసుకోండి. మీరు కావాలంటే మీకు అన్నదమ్ముల సమస్యల్లో కూడా మీరు దాంట్లో కూడా పనిచేసుకొని ఎవరి వాటాలు వాళ్ళు తీసేసుకొని హ్యాపీగా బతకొచ్చు. అంతా కలిసిమెలిసి ఉన్నారనుకోండి, చాలా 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 అయిన అద్భుతమైన సమస్యల్లో ఇరకపోతారు.
దాని వరకు మీరు చూసుకొని ముందడుగు వేసినట్టుగైతే మీ జీవితానికి ఎలాంటి ఇబ్బందులు అనేది ఏమి ఉండవు. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ల మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.